పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో brs party నేతల్లో అంతర్గతంగా ఉన్నటువంటి విభేదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. నల్గొండ పార్లమెంట్ టికెట్ తన తనయుడు అమిత్ రెడ్డికి కాకుండా BRS ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు శాసనమండలి చైర్మన్ Gutha Sukender Reddy. అమిత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని కాదని ఇస్లావత్ రామచంద్ర నాయక్ పేరు తెరపైకి తేవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు ఆయన. పొమ్మనలేక పొగ పెడుతున్నారంటూ Gutha Sukender Reddy మండిపడ్డారు. త్వరలో తండ్రి కొడుకులు పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డితో అమిత్ రెడ్డి సమావేశమైనట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ ప్రచారాలని మాత్రం అమిత్ రెడ్డి కొట్టిపారేశారు. పార్టీ చేరికపై తాము ఎవరితోనూ భేటీ కాలేదంటూ స్పష్టం చేశారు ఆయన. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిరణ్.
brs party నేతలు అధిష్టానానికి శాఖల మీద శాఖలు ఇస్తున్నారని చెప్పొచ్చు. తాజాగా తెలంగాణ శాసన మండలి చైర్మన్ Gutha Sukender Reddy, ఆయన తనయుడు అమిత్ రెడ్డి BRS పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో భేటీ అయ్యారని కూడా ప్రచారం అయితే జరుగుతా ఉంది. అయితే కొన్నాళ్ళుగా కూడా ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో Gutha Sukender Reddy మధ్య వైరం ఉందని చెప్పొచ్చు. ఆ వైరం కాస్త కూడా ఆయనకు నల్గొండ పార్లమెంట్ టికెట్ రాకుండా, అంటే అమిత్ రెడ్డికి నల్గొండ పార్లమెంట్ టికెట్ రాకుండా అడ్డుకోవడం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అడ్డుకున్నారని కూడా Gutha Sukender Reddy ఆవేదన వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ నేపథ్యంలో BRS పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో తండ్రి కొడుకులు ఉన్నారని కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే నల్గొండ పార్లమెంటు టికెట్ కూడా హైకమాండ్ హామీ ఇచ్చినప్పటికీ కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో పాటు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి మాజీ ఎమ్మెల్యేలు వ్యతిరేకించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ వ్యతిరేక వర్గానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నాయకుడిగా పనిచేశారని కూడా Gutha Sukender Reddy కొద్ది రోజులుగా ఆవేదనతో ఉన్నారు. ఆ క్రమంలో BRS పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచనలో కూడా తండ్రి కొడుకులు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే నిన్న రహస్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డితో అమిత్ రెడ్డి భేటీ అయినట్టు కూడా వార్తలు వైరల్ అయినటువంటి నేపథ్యంలో అమిత్ రెడ్డి కూడా ఈ వార్తలను ఖండించారు. నేను ఎవరిని కూడా కలవలేదు, ఎవరితో భేటీ కాలేదు అని కూడా అమిత్ రెడ్డి అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ brs party సంబంధించిన నేతలు కావచ్చు, అక్కడ అమిత్ రెడ్డి అనుచరుల నుంచి కూడా కొన్ని వార్తలు అయితే లీక్ వస్తా ఉన్నాయి. ఇప్పటికే నల్గొండ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ రెడ్డిని ప్రకటించారు. భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రం ఇంకా పెండింగ్ లో పెట్టినటువంటి నేపథ్యంలో ఆ భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా కూడా తను అమిత్ రెడ్డిని బరిలో దించాలని కూడా Gutha Sukender Reddy భావిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే మొదటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డికి గుత్తా సుఖేందర్ రెడ్డికి మధ్య సఖ్యత ఉంది. ఇద్దరు కూడా సమీప బంధువులు కూడా అని తెలుస్తా ఉంది. ఇటు గుంటూరు జిల్లాకు చెందిన Kunduru జానారెడ్డితో Gutha Sukender Reddy కూడా ఆ పరిచయాలు ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ భువనగిరి కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కొంత వైరం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ గ్యాప్ తీర్చుకునేందుకు కూడా అగ్రనేతలతో కూడా Gutha Sukender Reddy మంతనాలు జరుపుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Right
ఇప్పటికైతే Gutha Sukender Reddy కావచ్చు, అమిత్ రెడ్డి పార్టీ వీడుతున్నట్టు కూడా ఆయన అఫీషియల్ గా చెప్పలేదు. ఆ వార్తలను, పార్టీ మార్పు అంశాన్ని వార్తలు కూడా ఖండిస్తున్నారు Pavan.
right, thank you Kiran.